సౌండ్ విన్నారు కదండి, ఎంత కరకరలాడుతూ ఉంటాయో. ఇవి మనకి 10 డేస్ వరకు నిల్వ ఉంటాయి. అలానే సౌండ్ వస్తుంది, కరకరలాడుతుంటే అస్సలు మెత్తపడవు. దీనికోసం మనం ఇప్పుడు చేసుకుందామండి. ఇవి యాపకాయలు అంటారు, పాలకాయలు అని కూడా అంటాం మనము మన ఆంధ్ర సైడు. చాలా బాగుంటాయి. ఎంతవరకు అంటే ఎంతవరకు తెలుసు మీకు? నిజంగా చేశారా ఒక్కసారైనా? ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే చేస్తూ ఉంటాము. ఇందులో ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అందులో ఒక గిన్నె వరకు నేను నీళ్ళు పోసుకున్నాను. అవి మరుగుతాయి. ఈలోపు ఇంకో గిన్నె తీసుకొని ఇందులో వాము ఒక స్పూన్ వేస్తున్నాను. కానీ వాము మీరు కొంచెం తక్కువ వేసుకోండి. నేను వాము ఎక్కువ తింటాను కాబట్టి వేసుకున్నాను. చిన్నపిల్లలు తింటే కొంచెం ఘాటు అనిపించవచ్చు, అందుకని ఆ వాము అర స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. జీలకర్ర ఒక స్పూన్ వేసాను, చిన్న స్పూనే, పెద్దది కాదండి. పసుపు కొద్దిగా వేసుకోండి. కలర్ కోసం మనం పసుపు వేసుకుంటున్నాము, మరి కలర్ తెల్లగా ఉండకుండా. దీనికి మనం ఓన్లీ బియ్యపిండి మాత్రమే వాడతామండి, అందుకని కలర్ కోసం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుంటుంది కారం వేసుకుంటున్నాను అండి. ఒక్క స్పూన్ కారం వేసుకుంటున్నాను. కానీ కారం ఇంకొంచెం వేసుకోండి. వీటికి చక్రాల్లా కాకుండా మనకి ఇవి పాలకాయలు కాబట్టి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇందులో నువ్వులు వేస్తున్నానండి నేను. నువ్వులు కంపల్సరీ వేసుకోవాలి ఇందులో, మీరు అసలు స్కిప్ చేయొద్దు నువ్వులు అన్నది. నువ్వులు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. నేనైతే 5 స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నానండి. పెద్ద స్పూన్తోనే తీసుకున్నాను 5 స్పూన్లు. నువ్వులు మట్టి లేకుండా చూసుకోండి, రాళ్ళు మట్టి లేకుండా. చిన్నపిల్లలు తింటాం కదా, బాగుంటుంది. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఈ మొత్తం కలిసేలాగా బాగా కలపండి. ఇందులో మనం కావాలి అనుకుంటే మీరు ఇందులో బటర్ యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇంకా మనకి చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. అంటే లోపల బయట ఏమో కరకరలాడతాయి, లోపలేమో మనకి చాలా మెత్తగా ఉంటాయి, అలా వస్తాయి. ఇప్పుడు ఈ నీళ్ళు మరుగుతున్నాయి చూసారా, ఈ నీళ్ళల్లో ఈ మొత్తం వేసేసేయండి. పౌడర్ మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, ఇదంతా వేసేసేయండి. వేసి బాగా కలపండి. ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. నేను ఇప్పుడు బియ్యపిండి తీసుకున్నాను. ఈ కప్పుతోనే నీళ్లు పోసుకున్నానండి నిండా. కానీ ఈ కప్పుతో మనం కొద్దిగా ఎల్తి చేసి బియ్యపిండి వేసుకోవాలి. ఇదే కొలత. ఒక కప్పు నిండా నీళ్ళు తీసుకోండి, కొద్దిగా ఎల్తితో బియ్యపిండి వేసుకోండి, అంతే, కరెక్ట్ కొలత. బియ్యపిండి ఒకేసారి వేయకుండా స్పూన్ తీసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేయండి, కలుపుతూ ఉండండి. మళ్ళీ కొద్దిగా వేసుకొని కలుపుతూ ఉండండి. ఆ విధంగా చేస్తే మనకి ఉండలు కూడా కట్టదు, అసలు ఉండలు కట్టదు. సాధ్యమైనంత వరకు కొత్తగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇలా ఈ విధంగా వేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు బాగా కొద్దిగా సేపు 5 నిమిషాలు స్టవ్ మీద ఉడకనిచ్చి బయటికి కిందకి తీసి బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత మనకి పిండి ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు మీరు నేల మీద కానీ లేదంటే ఒక షీట్ మీద కానీ ఇది వేసుకొని బాగా మనం చపాతీ పిండి ఎలా అయితే చేస్తామో చేతులతో ఆ విధంగా మీరు బాగా నలపండి పిండిని. నలిపితే మనకి పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇలా నలిపేటప్పుడే మీరు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చండి, నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇలా మనం బాగా సాఫ్ట్గా చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి మూత పెట్టి. 10 నిమిషాల తర్వాత తీసి ఇలా చిన్న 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 ఎంత చిన్నవి మీకు వస్తే ఉండలు అంత చిన్నవి తీయండి. తీసి కాస్త రెండు చేతులతో మనం ఇట్లా అన్నామంటే మనకి ఇలా చిన్న సర్కిల్ లాగా చిన్నగా వస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఇలా చేసుకొని మిగిలినవన్నీ పక్కన పెట్టుకోండి. అంటే పండగలప్పుడు మనం చేస్తూ ఉంటాం ఎక్కువ ఇలాంటివి. ఇప్పుడు స్నాక్స్గా కూడా ఎక్కువ మనం చేసుకుంటున్నాము ఈవినింగ్ స్నాక్స్గా. అలా చేసుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు టైం ఉంటుంది కాబట్టి చిన్నయే చేసుకోండి. ఎందుకు చిన్నవి అంటున్నానంటే ఇవి చిన్నవి చేస్తేనే బాగుంటుంది, అందుకని చిన్నవి అంటున్నాను. ఈ విధంగా పిండి మొత్తం చేసుకోండి. ఇంకొకరి హెల్ప్ తీసుకుంటే మనకు చాలా ఫాస్ట్గా అవుతుందండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకైతే ఇది ఆటలాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వచ్చి మనకి హెల్ప్ చేస్తారు. అప్పుడు మనకి కొంచెం పని ఫాస్ట్గా అవుతుంది అంతే. నేను ఒక్కదాన్నే చేశాను కాబట్టి నాకు కొంచెం టైం పట్టింది. ఇలా చిన్న చిన్నవి చేసుకోవాలి కదా, అందుకని. ఇలా రెడీ అయిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీకేం భయం అవసరం లేదు ఇవి అంటుకుంటాయేమో అని చెప్పి. మనకు అసలు ఏం అంటుకోవండి, విడివిడిగానే ఉంటాయి. చూసారు కదా, నేను వేస్తున్నప్పుడు కూడా కిందకి పడిపోతున్నాయి చాలా వరకు, అసలు ఏవి అంటుకోవు. ఇలా చేసుకున్నవన్నీ పక్కన పెట్టుకోండి, ప్లేట్లో పెట్టుకోండి. పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. స్టవ్ మీద ఆయిల్ ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, కొంచెం గుంత గిన్నెలాగా పెట్టుకున్నామంటే కళాయి మనకు ఆయిల్ తక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కనివ్వండి బాగా. వేడెక్కిన తర్వాత మీరు ఇవి వేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా గరిటె మీద పెట్టి అట్లా వేయండి. కొత్తగా వేసేవారైతే, అంటే ఒకేసారి నూనెలో వేయాలంటే కొంచెం చిటపట అంటూ ఉంటాయి కదా, అందుకని. కానీ పిండి మాత్రం గట్టిగా ఉన్నట్టుగా చూసుకోకండి, సాఫ్ట్గా ఉన్నట్టుగానే చూసుకోండి. మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుతామో ఆ విధంగా ఉన్నట్టుగా చూసుకుంటే మనకి ఇవి తయారైన తర్వాత చాలా బాగుంటాయి. అదే పిండి గట్టిగా ఉందనుకోండి, తయారైన తర్వాత ఇవి ఇంకా గట్టిగా ఉంటాయి, అలా బాగోదు. పిండి సాఫ్ట్గా ఉన్నట్టుగానే చూసుకోండి. ఎప్పుడు అంటే మనం కలిపేటప్పుడే, అంటే స్టవ్ మీద ఉన్నప్పుడు నీళ్ళు పోసాం కదా, నీళ్ళల్లో పిండి వేసాం కదా, అప్పుడు కలిపేటప్పుడే మీరు సాఫ్ట్గా ఉన్నట్టుగానే దించేసేయండి. ఇప్పుడు ఇవి స్టవ్ మీద వేసే నూనెలో డీప్ ఫ్రై జరుగుతుంది కదా, ఇవి మంచి మంచి రంగు వస్తాయండి. మంచి ఎరుపు రంగు వస్తున్నప్పుడు మీరు తీసి ఒక గిన్నెలో వేసేసుకోండి. ఈ విధంగా నువ్వులు వేసాం కాబట్టి ఆ నువ్వులు పైకి మనకు కనిపిస్తూ ఉంటాయండి. ప్రతి అంటే కొంచెం 5 స్పూన్లు ఎక్కువ వేసాను కదా, అవి ప్రతి చోట మనకి టచ్ అవుతూనే ఉంటాయి నువ్వులు. నువ్వులు హెల్త్కి కూడా చాలా మంచిది. మిగిలినవి కూడా ఈ విధంగానే నేను ఫ్రై చేసేసుకుంటున్నాను అన్నీ. ఇంకొద్దిగా పిండి ఉంది, మళ్ళీ మీకు వీడియో పెద్ద అవుతుంది కదా అని నేను అది చూపించలేదు. అవి కూడా సేమ్ ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అన్నీ కూడా. నాకైతే మాత్రం ఒక చిన్న డబ్బా నిండా వచ్చాయండి. పిండి ఎంత తీసుకున్నాం మనం, ఒక కప్పు పిండి తీసుకున్నాం, కప్పు కూడా తీసుకోలేదు, కొంచెం ఎల్జి చేసి తీసుకున్నాం అంతే కదా. ఎన్ని వస్తాయో తెలుసా అండి, చాలా వస్తాయి. స్నాక్స్ 1 వీక్ వరకు ఖచ్చితంగా సరిపోతాయి.
ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. చాలా బాగుంటే ఒకసారి తిని చూడండి. తిని చూసి మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.